అందరికీ నమస్తే అండి. ఇప్పుడు రాగి జావా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కళాయి తీసుకొని దాంట్లో తగినన్ని నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు రాగి జావా కలుపుకోవడానికి పిండి ఒక ఫోర్ స్పూన్స్ తీసుకుంటున్నాను. పిండి డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు అండి, కానీ అట్లయితే ఉండలు కడుతుంది. సో నేను అందుకని సపరేట్గా ఇలా కలుపుకుంటున్నాను. ఇలా అయితే ఉండలు కట్టకుండా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా దాంట్లో వాటర్ పోసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలి ఉండలు కట్టకుండా. చూడండి, వాటర్ కూడా మరిగిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఈ పిండిని వేసేసుకుందాం. ఈ విధంగా కలుపుకున్న పిండి మొత్తాన్ని వాటర్లో వేసేసుకోవాలి. ఇలా స్లోగా ఈ జావని బాగా కలుపుతూనే ఉండాలండి దగ్గర పడేంత వరకు. ఈ జావ ప్రిపరేషన్లో ఇలా పిండి కలుపుకోవడమే చాలా ఎక్కువ టైం పడుతుంది, మిగతా అంతా చాలా ఈజీ. చాలా ఓపిక్గా ఇలా జావని ఇలా అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండాలి. ఎక్కువ టైం తీసుకుంటుందండి. ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. మనకి ఉడికిపోయింది కదా జావ అనేసి ఇంకా ఆపేయకూడదండి. ఇగో ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్యలో బబుల్స్ వచ్చినాయి కదా అనేసి మనం దించేయకూడదు. బాగా ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి. అలా సగం ఉడికి ఉడకకుండానే మనం జావ కనుక ప్రిపేర్ చేసుకుంటే జావ తాగిన తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయండి, కొంచెం అనీజీగా ఉంటుంది. సో ఇలా చాలాసేపు కొంచెం ఉడికించి ఓపికగా ఉడికించి చేసుకుంటే చాలా బాగుంటుంది జావా. ఇలా సమ్మర్లో ప్రతి ఒక్కళ్ళు రోజు ఇలా చేసుకొని రోజు మార్నింగ్ ఈవినింగ్ తాగితే చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలకు కూడా ఇలా అలవాటు చేస్తే ఈజీగా తాగేస్తారు మార్నింగ్ ఈవినింగ్. ఇప్పుడు వేసవి కాలంలో ఇది కంపల్సరీ. ఇదిగోండి, ఇలా అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. చాలా దగ్గర పడింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఇగోండి ఇలా ఒక మట్టి పాత్రలో వేసేసుకొని ఆ పిండి మొత్తం మునిగేంత వరకు వాటర్ పోసుకున్నాను. ఇదంతా ఓవర్ నైట్ నానాలి.
ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఇలా ఉంది. దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ఎంత కలిపినా కానీ ఉండలు ఉంటాయండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలంటే నేను మళ్ళీ ఇంకొక గిన్నెలోకి స్ట్రైనర్తో నీట్గా ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇలా మొత్తాన్ని కలిపేసుకున్న దాన్ని మళ్ళీ నేను మట్టి పాత్రలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి తగినంత పెరుగు తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఉప్పు, కల్లుప్పు తీసుకుంటున్నానండి టేస్ట్కి. బీకర్తో మొత్తం ఇలా కలుపుకున్నాక ఇది మొత్తాన్ని జావలో పోసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా మన శరీరానికి ఎంతో మేలు చేసే రాగి జావా రెడీ అయిపోయింది. దీన్ని అంబలి అని కూడా అంటారు. ఇది ఇలా పిండి ఉండలు కట్టకుండా ప్యాన్లో కలుపుకుంటూ చేసుకుంటే ఓపికగా చాలా టేస్టీగా బాగుంటుందండి. హెల్త్కి కూడా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.